Breaking news చూస్తున్నాం. ఇవాళ johnny master కస్టడీ మూడో రోజుకు చేరింది. మొన్న కస్టడీకి తీసుకున్న పోలీసులు నిన్నటి నుంచి విచారణ మొదలుపెట్టారు. నిన్న ఉదయం జానీ మాస్టర్ కు గోల్కొండ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించి తర్వాత నార్సింగ్ పోలీస్ స్టేషన్లో విచారించారు. న్యాయవాది సమక్షంలో పలు ప్రశ్నలు అడిగారు. బాధితురాల నుంచి కొంత సమాచారం తీసుకున్న పోలీసులు దాని ఆధారంగా విచారించారు. లైంగిక దాడికి సంబంధించి పలు ప్రశ్నలు అడిగినట్టు తెలుస్తుంది. అవుట్డోర్ షూటింగ్స్ లో జరిగిన లైంగిక దాడులపై ఆరా తీశారు. johnny master స్టేట్మెంట్ ను నమోదు చేశారు. నిన్న కొంత సమాచారాన్ని రాబట్టినట్టే తెలుస్తుంది. ఇక ఇవాళ మరింత లోతుగా ప్రశ్నించనున్నారు. రేపు సాయంత్రం 4 గంటల వరకు ఆయన పోలీసు కస్టడీలో ఉంటారు. ఈలోపే వీలైనంత సమాచారం రాబట్టాలని పోలీసులు ప్లాన్. ఈ కస్టడీలో కేసు ఛేదిస్తామని పోలీసులు నమ్మకంగా ఉన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ లైవ్ లో అందిస్తారు. సురేష్, చెప్పండి, మరి ఈ రోజైతే johnny master కస్టడీ మూడో రోజు జరుగుతుంది. మరి ఇప్పటికే పలు ప్రశ్నలు ఆయన ముందుంచినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ రోజు ఎలాంటి ప్రశ్నలు ఆయన అడిగే అవకాశం ఉందంటారు? డీటెయిల్స్ ఏంటి?
అన్ని ఆధారాలని ఆ జానీ మాస్టర్ని అడిగి తెలుసుకుంటున్నారు. ఎందుకంటే ఈ కేసులో పూర్తిగా ఛార్జ్షీట్లో కావచ్చు, ఎవిడెన్స్ కలెక్ట్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి johnny master ఇచ్చే వాగ్మూలము, అదేవిధంగా ఏదైతే బాధితురాలు ఎక్కడెక్కడ తీసుకెళ్లాడు, ఎన్నిసార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడు అనే దానిపైన కూడా పూర్తి వివరాలు johnny master నుంచి రాబట్టే ప్రయత్నం పోలీసులు చేస్తున్నారు. అసలు కొరియోగ్రాఫర్, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా johnny master నుంచి ఎప్పుడు జాయిన్ అయింది, ఎప్పుడు నుంచి తన దగ్గర పనిచేస్తుంది, అదేవిధంగా వీళ్ళు ఎక్కడెక్కడ జర్నీ చేశారు, వాటన్నిటికి సంబంధించిన వివరాలన్నిటిని కూడా తెలుసుకుంటున్నారు. ఎందుకంటే ఒకవేళ హోటల్స్, అదేవిధంగా వీళ్ళ అకామిడేషన్ ఉన్నటువంటి లాడ్జీలకు సంబంధించి పూర్తి వివరాలు రాబడితే అక్కడ వీరి డీటెయిల్స్ కూడా సబ్మిట్ ఒకవేళ సేకరించాల్సి ఉంటుంది కాబట్టి పూర్తి వివరాలు అయితే johnny master నుంచి రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. రేపు కూడా అంటే 4 రోజులు కస్టడీకి అనుమతిచ్చింది కాబట్టి ఈ రోజు తర్వాత రేపు కూడా విచారణ అనంతరం జానీ మాస్టర్ని కోర్టులో హాజరుపరిచి ఆ తర్వాత రిమాండ్కి తరలించే అవకాశం కనబడుతుంది. johnny master ఇచ్చే ఆ వాగ్మూలాన్ని అంతా, స్టేట్మెంట్ అంతా కూడా రికార్డ్ చేసి మళ్ళీ కోర్టుకు కన్ఫెషన్ స్టేట్మెంట్ సబ్మిట్ చేయనుంది. johnny master ఎలాంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్పాడు, ఆయనకు స్టేట్మెంట్ ఏమి ఇచ్చాడు, వాటి అన్ని వివరాలను కూడా కోర్టుకు నార్సింగ్ పోలీసులు అందజేయనున్నారు. అఖిల,
ఓకే సురేష్, అయితే మరి ప్రస్తుతం johnny master కస్టడీ ముగిసిన తర్వాత అతని భార్యను కూడా పోలీసులు ఏమైనా విచారించే అవకాశం ఉందంటారా? అండ్ నెక్స్ట్ అలాగే ఒకవేళ కస్టడీలో ఇప్పటి వరకు తీసుకున్న కస్టడీలో అయితే పోలీసులు అడిగిన ప్రశ్నలకు ఆన్సర్స్ రాకపోతే కనుక కస్టడీ పొడిగించమనే అవకాశం ఏమైనా ఉందంటారు?
4 రోజుల పాటు అనుమతించింది కాబట్టి ఈరోజు రేపు విచారణ పూర్తయిన తర్వాత ఒకవేళ పోలీసులకి రావాల్సిన ఇన్ఫర్మేషన్ రాకుంటే మరో 2 నుంచి 3 రోజులు, ఎందుకంటే 5 రోజుల పాటు కస్టడీ అడిగారు పోలీసులు, 4 రోజులు కోర్టు అనుమతించింది కాబట్టి పోలీసు విచారణకు సహకరించకుంటే మళ్ళీ కస్టడీ కోరే అవకాశం కనబడుతుంది. అదేవిధంగా johnny master బెయిల్ పిటిషన్ కూడా రంగారెడ్డి జిల్లా కోర్టులో దాఖలు చేశాడు కాబట్టి దానిపైన కూడా విచారణ ఉంది. ఈ కస్టడీ పూర్తయిన తర్వాతనే జానీ మాస్టర్ని కోర్టులో హాజరుపరిచి ఆ తర్వాత రిమాండ్కు తరలించనున్నారు. అయితే ఈ రోజు 4 రోజుల్లో పోలీసులకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ johnny master నుంచి రాకుంటే ఖచ్చితంగా మళ్ళీ కస్టడీ కోరే అవకాశం కనబడుతుంది. అదేవిధంగా johnny master భార్య పైన కూడా బాధితురాలు ఆరోపణలు చేసింది కాబట్టి ఆమెను కూడా పిలిచి స్టేట్మెంట్ రికార్డ్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ ఆమె పాత్ర ఉంటే ఆమె పైన కూడా కేసు నమోదు చేసే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఎందుకంటే ఆ johnny master ఇప్పుడు ఇచ్చే స్టేట్మెంట్ ఆధారంగానే కేసుకు సంబంధించిన ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. బాధితురాలు అనేక ఆరోపణలు చేసింది johnny master పైన, దానికి సంబంధించిన ఎవిడెన్స్ అంతా కూడా johnny master ఇచ్చే సమాధానంతోనే పోలీసులు కలెక్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఇప్పటికే బాధితురాలకు వైద్య పరీక్షలు కూడా చేయించారు కాబట్టి ఆ రిపోర్ట్స్ వీటికి సంబంధించి అన్ని ఆధారాలు johnny master స్టేట్మెంట్ ద్వారా సేకరించే ప్రయత్నం నార్సింగ్ పోలీసులు చేస్తున్నారు. johnny master ఇచ్చే సమాచారంతోనే ఆయన భార్యను కూడా విచారించే అవకాశం కనబడుతుంది. ఒకవేళ ఈ 4 రోజుల్లో johnny master సరైన సమాధానాలు చెప్పకుంటే మళ్ళీ 2 నుంచి 3 రోజుల కస్టడీ కోరే అవకాశం కూడా కనబడుతుంది.
Right Suresh, thank you.